మాకంటే ధ్యానం వస్తది. ఏమన్నా జ్ఞానం వస్తదేమో, మీకేం వస్తది మేడం? <laughs> మేడం.
మంచి ప్రశ్న. అయితే మనకి చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు, పెరిగినాక ఒక సంస్థను నడిపినప్పుడు మనకి society ఎన్నో ఇచ్చింది కదా!
<clears throat> అవును.
ఇప్పుడు గవర్నమెంట్ రోడ్స్ కాదు, స్కూల్ కాదు, ఉపాధ్యాయులు కూడా చాలా తక్కువ, వాళ్ళకి ఎంత రావు శాలరీస్.
యెస్. యెస్.
అదొక సేవలాగానే మనకి విద్యని ఇచ్చారు.
అవును. అవును. అవును.
సో, ఇలా మనకి అడుగడుగున ఒక సంస్థ నడిపిస్తే కూడా అందులో ఎంతోమంది మనకు మన కోసమని పాపం కష్టపడి పనిచేస్తారు. శాలరీలొచ్చినా బట్ ఇష్టంతో చేసేవారు కూడా ఉంటారు అందులో.
అవును. ఓకే.
అయితే ఆహ్, అలాగే మనకి మనీ వస్తుంది దాంట్లో. దానిలో సంపాదిస్తాం.
అవును.
ఇలా మనము ఎదుగుతూ, ఎదుగుతూ, ఎదుగుతూ ఎళ్తాం ఒక సొసైటీలో.
<clears throat>
మరి ఆ సొసైటీకి మనం ఏమిచ్చాం?
హ్మ్.
మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఎంతసేపు రోడ్లో ఇదుంది, అదుంది, గవర్నమెంట్ చేయలేదంటాము గానీ
సొసైటీ మనకేమిచ్చిందనే ఆలోచన తప్ప, నాకు తెలిసి ఎవరికీ రాదేమో ఈ ఐడియా.
ఆహ్, నేను ఆ!
సొసైటీకి మనమేమియ్యాలి?
ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి ఇన్ని చేసింది.
<clears throat>
ఇంత లిస్ట్ చెప్పా.
అవును.
అందులో నేను చెప్పింది ఒక పర్సెంట్ లేదు లిస్ట్.
అవును. <clears throat>
So, మరి ఇన్ని చేసినప్పుడు మరి మనం దానికి తిరిగి ఏమి ఇయ్యాలి మన ప్రాణం పోయే లోపల?
హ్మ్.
ఇప్పుడు మనకున్న నాలెడ్జ్‌ని ఎంప్టీ చేసుకోవాలి గదా!
అవును.
నేను ఎంతో నేర్చుకున్నా నా జీవితంలో. ఆహ్, అటు ఒడిదుడుకులు కాదు, సుఖమే కాదు, ఒక నాలెడ్జే కాదు, ఒక అయితే ఇవన్నీ నేర్చుకున్నవి మనము మళ్ళీ పది మందికి పంచకుండా నేను పోతే, అదొక బుక్ ఉంది.
అవును. అవును.
ఏంటంటే అతను ఎంప్టీ అని ఒక బుక్ రాసాడనమాట.
హ్మ్.
ఆహ్, అయితే అమెరికాలో ఒక రైటర్. అయితే అతను ఏం రాసాడంటే ఆహ్, మొత్తం వరల్డ్‌లో రిచెస్ట్ ప్లేస్ గ్రేవ్‌యార్డ్ అట.
ఆ!
ఎందుకు అంటే మనందరం నాలెడ్జ్‌ని పెట్టుకొని అలాగే పోతామంట. ఆ బాడీలో అన్ని knowledge అంతా ఉండిపోతది.
అవును. <clears throat> ఓహ్!
సో, ఆ ప్లేస్ అలా కాదు. మీరు చనిపోయే లోపల మీరు అందరికీ పంచెళ్ళాలి, మీరు నేర్చుకున్న జ్ఞానాన్ని అని చెప్తాడు అతను.
Okay. Wow! Super. Super.
చాలా మంచి బుక్ అది.
Super. ఆ!
అసలు ఇట్లాంటివి ఎన్నో నేర్చుకోవచ్చు మనం ఈ బుక్స్ చదివి కూడా.
ఆ! అవును.
అయితే మనము మనకు నేర్చుకున్నది పది మందికి పంచాలి నంబర్ వన్.
హ్మ్.
నంబర్ టూ మనకి ఇచ్చింది మళ్ళీ తిరిగి సొసైటీకి ఇవ్వాలి.
<clears throat> హ్మ్. ఎంతో కొంతనా అంతనా?
అంటే మనకి కాదమ్మా, మనము జీవించడానికి ఎంత మీకు అవసరం? పోనీ మీరు ఎన్నో వెకేషన్స్‌కెళ్తారు.
అంటే కాదు, కాదు మేడం. మా తా మా కొడుకులు, మళ్ళా మనవలు మన వాళ్ళకివ్వాలిగా.
ఎందుకు వాళ్ళ కాళ్ళు చేతులు లేవా?
వాళ్ళకి నేనివ్వాలిగా.
నేనైతే నేనే సంపాదించుకున్నా.
<clears throat> ఓకే.
వాళ్ళ కాళ్ళు చేతులు లేవా?
ఆ!
చేసుకోలేరా? మనం అంత పెంచలేదా? వాళ్ళకి అంత జ్ఞానాన్ని ఇవ్వలేదా?
అవును.
అంత బుద్ధిని ఇవ్వలేదా?
కరెక్ట్.
మరి ఎందుకు వాళ్ళు ఆహ్, ఎవరో ఇవ్వాలి అనే దాని మీద ఎందుకు ఇదే మన సొసైటీ ఏమవుతుందంటే మనమే వాళ్ళకి నేర్పిస్తున్నాం.
హ్మ్.
ఒకరు మనకి వాళ్ళకి ఇవ్వాలని. ఆ ఒరగడం అలవాటైపోయింది.
ఓకే. కరెక్ట్.
అలా కాకుండా ఇప్పుడు మా పిల్లలు అంటారు, "నువ్వంతా ఖర్చు పెట్టుకో అమ్మా, మాది మేము సంపాదించుకుంటాం. నువ్వు మీరే ఇంత బాగా చేస్తే మరి మీరు మాకిచ్చిన జ్ఞానానికి మేము ఇంకెంత బాగా చేసుకోవాలి" అంటారు.
వావ్!
కరెక్ట్ అది.
నైస్. కరెక్ట్. అంతే గదా!
అలా మనం పెంచాలి పిల్లల ఆలోచనలు.
అవును. అవును.
అంతేగాని మేమేదో మీకు ఇస్తాము, దాని మీద కూర్చొని తినండి, మీరు లగ్జరీగా ఉండండి అన్నది అది రాంగ్ అది.
<clears throat> ఓకే.
రేపు పొద్దున్న లగ్జరీగా ఉంటే మీరు అంటారు, ఇదేంటి వీడు చౌటులాగా తయారయ్యాడు, వీడు చదువుకోవట్లేదేంటి, మళ్ళీ మీకే టెన్షన్.
అంతే గదా! అవును. <chuckles> అవును.
మనం సంపాదించేది పిల్లల కోసం అంటాము. మళ్ళీ వాళ్ళు అవి అనుభవిస్తూ ఉంటే అది నచ్చదు మనకి.
అవును.
సో, అక్కడ మనము స్ట్రెస్‌లానే ఉంటాం.
<chuckles> కరెక్ట్.
ఏంది అంటే టెన్షను, stress.
<clears throat> అవును.
ఏం టెన్షను అంటే పిల్లలు ఇలా చేస్తున్నారు. మరి నువ్వు అన్నీ వాళ్ళకి ఎదురుగా పెడితే వాళ్ళకి ఎక్కడికో వెళ్ళి రోలర్ కోస్టర్‌కి డబ్బులు కట్టి టెన్షన్ తెచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంతే కదా! ఇప్పుడు ఇక్కడ ఇంట్లో టే ఇంట్లో లేకపోతే అక్కడ ఎక్కడో కొనుక్కొని తెచ్చుకుంటారు.
అవును. కరెక్ట్.
సో, ఇలా ఈ డ్రగ్‌లో ఏందో, అది ఉందో, ఎందుకంటే ఆల్రెడీ మీకు మీరు సుఖం అనేది చిన్నప్పటి నుంచి నేర్పి చూపించారు. ఇంకా సుఖం అంటే ఏంటి? సరే ఈ డ్రగ్ తీసుకుంటే ఇంకో కిక్ వస్తదేమో, లేకపోతే ఈ రోలర్ కోస్టర్ మీద వెళ్తే ఇంకో కిక్ వస్తదేమో. ఆ కిక్‌ల కోసం వెతుకుతా ఉంటారు పిల్లలు.
కరెక్ట్.
అలా కాకుండా వాళ్ళ సొంత ఆలోచనలతోని వాళ్ళని ఎదగనిచ్చి, వాళ్ళ సొంతంగా వాళ్ళు పైకొస్తే ఉన్న తృప్తి మీరిస్తే ఉంటదా? రేపు పొద్దున అంటారు కదా! నీ తండ్రి చేసి పెట్టిండు, నువ్వు దాన్ని కూర్చొని తింటున్నావు అంటారు.
నువ్వు తిన్నావు. అవును. ఏముందిలే అంటారు. అవును.
వాళ్ళకి ఆ తృప్తి ఉండదు.
అవును.
అందులో సంతోషము లేదు. ఆ లగ్జరీకి విలువ లేదు.
కరెక్ట్.
అందుకని మనము హ్యాపీగా మనకెంత కావాలో చూసుకొని, మన తిరగడానికి ఎంత కావాలో చూసుకొని, అందులో ఎంతో కొంత పోనీ పది పర్సెంట్ చేయండి.
హ్మ్.
పది పర్సెంట్ కూడా బోల్డంత ఎక్కువనండి.
అవును.
సో, మీరు టెన్, ట్వంటీ, థర్టీ పర్సెంట్ ఎంత చేసినా చెయ్యొచ్చు.
<clears throat> కానీ కాదు మేడం. ఈ సొసైటీ అట్లా లేదు కదా!
అదే మారాలమ్మా మనందరం.
మీరింత ప్యూరెస్ట్ ఇంత ప్యూరెస్ట్ ఫార్మ్‌లో మీరు చెప్తుంటే కూడా డౌటొస్తుంది మీ మీద.
<laughs>
ఏదో సంపాదిస్తున్నారు మేడం, ఇంత ఖర్చు పెడుతున్నారు. వారానికోసారి అమెరికా నుంచొస్తే నాలుగైదు లక్షలు ఖర్చు.
ఆ!
మళ్ళా తిరుగుతారు, చీరలిస్తారు.
ఎందు కరెక్టే మీరన్నది. నేను ఆలోచించలే ఎప్పుడు.
ఆ! మరది చీరలిస్తారు.
<laughs> బావుంది మీది.
ఆ! డబ్బులు వీళ్ళందరికి వాలంటీర్‌లకి డబ్బులు. అంటే ఒక ట్రిప్పొచ్చిందంటే కనీసం ఆరు ఏడు లక్షలు, పది లక్షలన్నా ఎగరగొడతారు. ఇంత పెడుతుందంటే కనీసం ఇరవై లక్షల ఓ కోటి రూపాయల ఆదాయం లేకుండా మేడం చేస్తారా అని ప్రతి ఒక్కరిలో ఆ డౌటుంటది.
ఉంటది. ఉంటది.
నాకైతే ఉంది.
హ్మ్.
నాకు ఆన్సర్ చేయండి.
అవును. మీరన్నది కరెక్టే అది.
<chuckles>
ఆహ్, హ్మ్, అది ఉంటది. కానీ నేననేదేంటంటే మనకి సొసైటీ ఇచ్చింది చాలా ఎక్కువ.
అవును.
ఇప్పుడు మనము హ్మ్, మనము కష్ నేను ఇప్పుడు చాలామంది ఏమంటారు, నేనే కష్టపడి ఇది సంపాదించా అంటాం.
యెస్. అవును.
కానీ అది మనకు చుట్టుపక్కల పది మంది కస్టమర్స్ రాంది, ఎంకరేజ్ చేయంది, ఒక పది ఎంప్లాయీస్ మన మన కోసం చేయంది, ఇప్పుడు ఈ సంస్థ కోసం చేయంది రాదు గదా!
పని చేయండి. అవును. రాదు గదా!
ఇప్పుడు Way to Moksha కోసము ఆల్మోస్ట్ రెండు వందల మంది వాలంటీర్స్ ఉన్నారిక్కడ.
వావ్!
అమెరికాలో వంద ఉన్నారు.
హ్మ్.
సో, ఇంతమంది వాలంటీర్స్ వాళ్ళు మనసు పెట్టి ఏది ఆశించక చేస్తేనే గదా ఇంత ఫాస్ట్ మనకిప్పుడు ఆల్మోస్ట్ లక్ష దాకా ఉన్నారు మనకి ఫాలోవర్స్.
కరెక్ట్. వావ్!
ఆ!
ఆ!
మనకి అంటే ఇప్పుడు మనం రిట్రీట్స్ చేసినా, ఏది చేసినా కాల్స్ కాదు, ఫాలో అయ్యేది, ఆన్‌లైన్‌లో ఫాలో అయ్యేది ఈజీగా ఉన్నారు మనకి.
ఆ!
అంతమంది ఫాలోవర్స్ ఎంత ఎట్లా అయ్యారు? ఇది వన్ ఇయర్ కాలే ఇంక నేను స్టార్ట్ చేసి.
అవును. యెస్.
సెప్టెంబర్ నైన్ స్టార్ట్ చేశా.
అవును.
సో, మరి ఎలా వచ్చారు? ఎందుకంటే మనది ఎంత ప్యూరిటీ ఉంటే, ఎంత ప్యూరెస్ట్ ఉంటే ఆ ఎనర్జీ స్ప్రెడ్ అయ్యి ఆటోమేటిక్‌గా ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును. కరెక్ట్.
సో, ఇక్కడ నాది ఏంటంటే నాకు సరిపడా ఆల్రెడీ ఉంది.
అవును.
అంటే నాకు సరిపడా కంటే ఎక్కువ ఉంది నిజంగా చెప్పాలంటే.
అవును. <clears throat> Correct.
ఈ జీవితానికి నేను ఖర్చు పెట్టేదానికంటే ఎక్కువ ఉంది. నేను చాలా పెట్టేదాన్ని ఏం కాదు. కానీ నేను పెట్టేదానికంటే ఎక్కువ ఉంది కాబట్టి నాకు మళ్ళీ బ్యాక్ సొసైటీకి ఇయ్యాలి అని ఒక సంకల్పం. అది ఇంకోటి ఏంటంటే నేను అంటే చిన్నప్పటి నుంచి కూడా మంచి లగ్జరీగా పెరిగాను.
Wonderful. Wonderful. అవును.
మా నాన్న మున్సిపల్ కమిషనరు, అమ్మ కూడా చాలా ఆహ్, మంచి హయ్యర్ దీనిలోంచి వచ్చింది ఫ్యామిలీ. సో మాకు అన్నీ ఉండినాయి చిన్నప్పటి నుంచి. అయితే మాకు కూడా చాలా ఛాలెంజెస్ ఎదుర్కొన్నాం ఫ్యామిలీలో, అంటే లైఫ్లో.
హ్మ్. ఆఫ్‌కోర్స్ ఉంటుంది గదా! అవును.
సో ఆ ఛాలెంజెస్కి అంటే ఇంత ఇట్లా ఇలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన నాకే ఇన్ని ఉంటే మరి యావరేజ్ పర్సన్కి ఎన్ని ఉంటాయి?
చాలా ఉంటాయండి. చాలా అంటే చాలా.
అది నన్ను కదిలిచ్చిందనమాట.
ఓకే.
నాకు ఇంత స్ట్రగ్ అంటే నాకు ఇంత కష్టంగా ఈ స్టేజ్కి రాగలిగా.
హ్మ్.
మళ్ళీ దానిలో meditation కి వెళ్ళి అదెళ్ళి ఇన్ని సంవత్సరాలని ఒక తపస్సులాగా చేసి ఒక యోగంలాగా చేసి నాకు నైట్ అంతా meditation four A M five A M వరకు చేసిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
నేను నైట్ అంతా కూర్చొని నాకు దీని సంగతి ఏంటో తెలియాలి, enlightenment అంటే ఏంటో తెలియాలి, ఇది అసలు ఈ మనిషిగా పుడితే మనలో ఇంకా ఎన్ని ఉన్నాయి అంటే ఏమేమి సాధించవచ్చు ఈ లోపల మనకు ఉన్న what ever chakras అనుకోండి, ఇంకోటి ఇంకోటి అనుకోండి, అసలు ఇది ఏంటి అని దాని వెనకాల నేను ఒక పదిహేను ఏళ్ళు పడ్డాను శ్రమ.
బా! ఆ! హ్మ్. పదిహేను సంవత్సరాలు.
సిక్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నేను శ్రమ పడ్డా.
అబ్బా! ఆ!
అయితే అలాగే దాంట్లోనే ఎప్పుడైతే నేను నైట్ అంతా meditation చేసేటప్పుడు మన ఆంజనేయుణ్ణి తల్లిలాగా చేశాను అనమాట. ఆయన్ని సేవ ఫుల్ తల్లిలాగా డివోటీగా చేసేదాన్ని, ఆయనకి సేవ చేసేదాన్ని, అరటిపండు తినిపించడము, ఒక తల్లిలాగా కోప్పడేదాన్ని, పూర్తి తల్లిలాగా చూసుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
అది నా meditation ఉండేది. సో అట్లా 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 ఆయనకి నేను కంప్లీట్గా సరెండర్ అయ్యాను అనమాట.
వావ్!
సో అందుకే ఇప్పుడు ఏది జరిగినా మనము మొన్న నేను వచ్చినప్పుడు కంటిన్యూస్గా రిట్రీట్స్
మీరు సరెండర్ అవ్వల. ఆయన మీకు సరెండర్ అయ్యుంటాడు.
యాక్చువల్లీ ఏది చెప్తే అది చేస్తాడు నాకు.
యెస్. అంతే గదా! అదే నాకర్థమైంది.
ఓసారి కోపడతా కూడా.
అదే.
<laughs> సో ఇంక ఈమెను నేను
<laughs> ఎందుకంటే అబ్బాయిల మెంటాలిటీ నాకు తెలుసు గదా! <laughs> కాస్త సేవ జేసి ఆ!
సో వదలండ్రా బొమ్మాలి అన్నట్టు ఉంటాను నేను.
కాస్త సేవ జేసి, కాస్త ప్రేమగా మాట్లాడితే లొంగిపోతారు అబ్బాయిలు.
అంతే అంతే.
ఆ! <clears throat>
Definitely definitely ఆ పవర్ వచ్చింది నాకు, No doubt.
Yes. I know. I know.
అది ఇప్పుడు ఏదన్నా అంటే కూడా నేను మీరు చెప్తే అయిపోతుంది మేడం అంటే, నేను చెప్తే కావడం ఏంటి అంటే మళ్ళీ అనుకుంటా ఓ హనుమంతుడు చేస్తున్నట్టున్నాడు నా వెనకాల.
Wonderful. Wonderful. ఆ! అంతే గదా! <laughs>
సో డెఫినెట్లీ నేను ఏదన్నా మాట్లాడినా ఏది చేసినా ఆయన పవర్, ఆయన యొక్క ఇప్పుడు క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు కూడా నేను ఆయన ఊర్జాన్ని ఇన్వైట్ చేసుకున్నాను అనమాట.
అవును. ఓహ్!
ఆయనే చెప్పమంటాను, ఎందుకంటే పది మందికి యూజ్ అవ్వాలి మనం ప్రతి మాట.
కరెక్ట్.
ఇప్పుడు మనిషిగా మనము అంత అట్రాక్ట్ చేయలేం. అంటే ఇది కరెక్ట్గా ఎవరికి అవసరమో, ఎవరు పట్టుకోవాలో వాళ్ళ కర్మానుసారం వాళ్ళ బుద్ధి అనుసారం వాళ్ళకి వెళ్తుంది అనమాట ఈ మెసేజ్.
హ్మ్.
అట్లా ఆయన డిజైన్ చేస్తాడు. ఇప్పుడు మనకు వచ్చే వాళ్ళు కూడా ఆయన పట్టుకొచ్చిన వాళ్ళే, నాకేం సంబంధం లేదు.
హ్మ్. <clears throat> నిజమే. నిజమే గదా! ఎక్కడెక్కడి నుంచి తరలి రావడం ఏంటి?
అవును, అంతంత మంది వస్తున్నారు.
నేనే షాక్. నాకు అ- నా నాకొచ్చిన ఫోన్‌లే ఎక్కువ. ఇంకా మీకెన్నొచ్చుంటాయో గాని.
అవునవును. So చాలా వస్తున్నారు.
wonderful. హ్మ్.
మనకి ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇప్పుడు మనకి ఒక ఐదు వందల మంది రిజిస్టర్ అయితే అక్కడ రెండు వేల మంది వస్తున్నారు, లేకపోతే రెండు మూడు వేల మంది.
హ్మ్. అబ్బా!
మొన్న సమతామూర్తి దాంట్లో వన్ డే దాంట్లో థర్టీ ఎయిట్ హండ్రెడ్ వచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అబ్బబ్బబ్బా!
మాకు ట్వెల్వ్ హండ్రెడ్ అంటేనే నా ఎవ్వరు నన్ను నమ్మలేదు.
ఆ!
అది ఏ సిక్స్ హండ్రెడో చెప్పారు ఫుడ్కి, థర్టీ ఎయిట్ హండ్రెడ్ వస్తే అది జీయర్ స్వామి దాంట్లో కాబట్టి అప్పటికప్పుడు చూసుకుంటూ కుక్ చేస్తారు.
ఆ! <chuckles> వెంటనే అవును.
ఎందుకంటే మనకు మార్నింగే వచ్చేస్తారు కదా, దాంతో మనకి లంచ్ వరకు వీలవుతుంది.
అంతే గదా! అవును.